నేడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ జరగనుంది. ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుంది. కౌంటింగ్ కోసం నూట ఎనభై ఆరు మంది సిబ్బందిని నియమించారు. ప్రత్యేక అనుమతితోటి నలభై రెండు టేబుల్స్ ఏర్పాటు చేశారు. ప్రతి టేబుల్ దగ్గర అభ్యర్థి తరపున ఒక ఏజెంట్ ఉంటారు. ఏజెంట్ సమక్షంలోనే ఈవీఎంల మీద సీలును తొలగిస్తారు. ఇక పది రౌండ్లలో కౌంటింగ్ పూర్తి కానుంది. ఒక్కో రౌండ్లో నలభై రెండు ఈవీఎంలను లెక్కించనున్నారు. ఒక్కో రౌండ్ ఫలితానికి నలభై నిమిషాలు పడుతుందని అంచనా వేస్తున్నారు. మధ్యాహ్నానికి ఫలితం వచ్చే అవకాశం ఉంది. కౌంటింగ్ కేంద్రాల దగ్గర భద్రత కట్టుదిట్టం చేశారు. ఇవాళ కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయనున్నారు. ఎన్నికల విధులకు ప్రత్యేక బలగాలను వినియోగిస్తున్నారు. విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదని పోలీసులు తేల్చి చెప్పారు. నేడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ జరగనుంది. ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుంది. కౌంటింగ్ కోసం నూట ఎనభై ఆరు మంది సిబ్బందిని నియమించారు. ప్రత్యేక అనుమతితో నలభై రెండు టేబుల్స్ ఏర్పాటు చేశారు. ప్రతి టేబుల్ దగ్గర అభ్యర్థి తరపున ఒక ఏజెంట్ ఉంటారు. ఏజెంట్ సమక్షంలోని ఈవీఎంల మీద సీలును తొలగిస్తారు. పది రౌండ్లలో కౌంటింగ్ పూర్తి కానుంది. ఒక్కో రౌండ్లో నలభై రెండు ఈవీఎంలను లెక్కించనున్నారు. ఒక్కో రౌండ్ ఫలితానికి నలభై నిమిషాలు పడుతుందని అంచనా వేస్తున్నారు. మధ్యాహ్నానికి ఫలితం వచ్చే అవకాశం ఉంది. కౌంటింగ్ కేంద్రాల దగ్గర భద్రత కట్టుదిట్టం చేశారు. ఇవాళ కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయనున్నారు. ఎన్నికల విధులకు ప్రత్యేక బలగాలను వినియోగిస్తున్నారు. విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదని పోలీసులు తేల్చి చెప్పారు. నేడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు యూసుఫ్ కూడా కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియం నుంచి మరింత సమాచారాన్ని అందిస్తారు. సైదులు సైదులు
అన్నా ఇప్పుడు వాయిస్
సైదులు యూసుఫ్ కూడా కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో ఓట్ల లెక్కింపు ఏర్పాట్లు ఏ విధంగా కొనసాగుతున్నాయి? సైదులు
కౌంటింగ్ మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది. ఉదయం ఎనిమిది గంటలకి మనకి కౌంటింగ్ ప్రారంభమవుతుంది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం యూసఫ్గూడలో ఇప్పటికే ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. పెద్ద ఎత్తున స్టేట్ సెంట్రల్ పోలీస్ బలగాల నిఘాలో ఉంది కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఆ స్టేడియం. ఇప్పటికే అన్ని ప్రధాన పార్టీల ఏజెంట్లందరూ కూడా లోపలికి వెళ్తున్నారు. పాస్ ఉన్న వారిని మాత్రమే లోపలికి ఎలో చేస్తారు. చెక్ ఇక్కడ చెక్ చేసిన తర్వాత లోపలికి పంపిస్తున్నారు. సో మనకి దాదాపు వంద మీటర్ల మేర అంటే యూసఫ్ గూడ ఉన్నటువంటి మెట్రో స్టేషన్ కి అవతల యువతల ఎవరు కూడా ఇక్కడ సో పాసులు ఉన్న వారిని మాత్రమే లోపలికి ఎలో చేస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటలకి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. చెప్పి అధికారులు కేటాయించడం టేబుల్ సూపర్వైజర్ ఉంటారు, కౌంటింగ్ అసిస్టెంట్ ఉంటారు, మైక్రో అబ్జర్వర్ ఉంటారు. ప్రతి టేబుల్ వద్దకి వచ్చే ఈవీఎం ఫలితాలను ఈసీఐ యాప్ లో అప్లోడ్ కూడా చేయడం జరుగుతుంది. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల కేంద్రానికి ప్రధానంగా కూడా ఇక్కడ కౌంటింగ్ లో దాదాపు నూట ఎనభై ఆరు మంది సిబ్బంది పాల్గొంటారు. నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క రౌండ్కి నలభై రెండు ఈవీఎంలు లెక్కించేలా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి రౌండ్ లో మొత్తం పోలింగ్ కేంద్రాల కౌంటింగ్ సెక్షన్ అమల్లో ఉంటుంది. పోలింగ్ కేంద్రం వద్ద రెండు వందల యాభై మంది పోలీస్ సిబ్బందితో పాటు పదిహేను ప్లాటూన్ సిబ్బంది కూడా ఈ యొక్క బందోబస్తు ఈ యొక్క కౌంటింగ్ కేంద్రం వద్ద ఉంటారు. సో ఇక కౌంటింగ్ కోసం లోపలికి వెళ్ళేటువంటి ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు కౌంటింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాతనే బయటికి రావాల్సి ఉంటుంది. ప్రారంభం కూడా అంటే ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా పోలీసులు హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. అయితే మొదట పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ చేస్తామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. స్పెషల్ పర్మిషన్ తో ఈసారి నలభై రెండు టేబుల్స్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. కౌంటింగ్ ప్రక్రియను అబ్జర్వ్ చేయడానికి స్పెషల్ అధికారిని కూడా ఏర్పాటు చేశామని కూడా చెప్తున్నారు. నూట ఎనభై ఆరు మంది సిబ్బంది కౌంటింగ్ లో పాల్గొంటారని అధికారులు అంటున్నారు. కౌంటింగ్ ని ఎప్పటికప్పుడు ఆర్ఓ పరిశీలిస్తారు. ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ఈసీ యాప్ ద్వారా అప్డేట్ చేస్తారు. భారీ ఎల్ఈడి స్క్రీన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎప్పటికప్పుడు ఎల్ఈడి స్క్రీన్ లో మొదటి రౌండ్, రెండో రౌండ్, ఎనిమిదో రౌండ్ అంటే మొత్తం పది రౌండ్లు ఉంటాయి కాబట్టి సో ఆ రౌండ్ కి నలభై రెండు ఈవీఎంలు లెక్కిస్తారనమాట. సో ఎల్ఈడి స్క్రీన్ చేస్తారు, అక్కడ మనం చూసుకునేది కూడా ఉంటుంది. అభ్యర్థులు ఏజెంట్లు అనుమతి ఎవరికి కూడా ఉండదు. ఇప్పటికే ఏజెంట్లందరూ కూడా ఒక్కొక్కరుగా అందరు లోపలికి వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ మనం ఇక్కడ చూస్తున్నాం. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం వద్దకు పెద్ద ఎత్తున ఏజెంట్లందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. సో వీరందరూ ఇక్కడ చెక్ చేసిన తర్వాతనే లోపలికి వెళ్తారు. సో మనకి ఆ మొదటిగా చూస్తే మాత్రం మనకి షేక్పేట డివిజన్ ఆ మనకి ఈవీఎంల కౌంటింగ్ మొదటిగా ప్రారంభమవుతుంది, చివరిగా ఎర్రగడ్డ డివిజన్ తో ముగుస్తుంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ అన్నింటిని కూడా ఆ మొత్తం బెండింగ్ చేసిన తర్వాత వాటిని కట్టకట్టి పక్కకు పెడతారు. సో అదే మనకి ఆ గంట సమయం ఈజీగా పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా మనకి అదే ఈజీగా పట్టే అవకాశం ఉంటుంది. ఎనిమిది గంటలకి మొదటగా పోస్టల్ బ్యాలెట్ లెక్కిస్తారు. పోస్టల్ బ్యాలెట్ లెక్కించిన తర్వాత మనకి షేక్పేట డివిజన్ మొదటిగా ఆ ఈవీఎంస్ లెక్కిస్తారు. ప్రతి ఈవీఎం లో నలభై రెండు ఆ ఈవీఎంలు లెక్కిస్తారు. పది రౌండ్లలో ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ ముగుస్తుంది. సో మనకి నాలుగు ఐదు ఆ కౌంటింగ్లలో రిజల్ట్ క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా ఆ ఎవరు గెలవబోతున్నారు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అనేది కూడా తేలిపోతుంది. సో ఇక ఇప్పటికే ఏజెంట్లందరూ కూడా అన్ని పార్టీ ప్రధాన పార్టీల ఏజెంట్లు, ముఖ్యంగా కాంగ్రెస్ కానీ అదేవిధంగా బీజేపీ, బీఆర్ఎస్ వీళ్ళందరూ ఆ ఏజెంట్లందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. మరి కాసేపట్లో అభ్యర్థులు కూడా ఇక్కడికి రాబోతున్నారు. సో షేక్పేట డివిజన్ నుంచి మనకి ఈవీఎంల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమవుతుంది. ప్రతి ఆ టేబుల్ కి మనకి ప్రతి టేబుల్ మొత్తం నలభై రెండు టేబుల్స్ ఉంటాయి, పది రౌండ్స్ ఉంటాయి కాబట్టి సో ప్రతి టేబుల్ కూడా ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేయడం జరిగింది. మైక్రో అబ్జర్వర్ కూడా అక్కడే ఉంటారు. ఏమైనా వాళ్ళకి ఏజెంట్లకు అనుమానం కానీ అభ్యర్థికి అనుమానం వస్తే మరోసారి కూడా లెక్కింపు చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో దానికి అనుసంధానం చేస్తూ మనకి I triple C integrated command control centre కి సీసీ కెమెరాలు అనేవి కూడా అనుసంధానం చేశారు. సో ఎప్పటికప్పుడు అక్కడ నుంచి పోలీస్ కమిషనర్ సజ్జనార్ యొక్క కౌంటింగ్ ప్రక్రియ ఏ విధంగా సాగుతుందని చెప్పేసి కూడా ఆయన పరిశీలిస్తారు. ఇక్కడ ఇక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి సో ఎవరు కూడా ఇక్కడ గుంపులు గుంపులుగా ఉండటానికి వీల్లేదు, వాళ్ళందరినీ కూడా పంపించే ప్రయత్నం చేస్తారు. సో ఈ రోజు కొంత రద్దీగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క యూసఫ్ గూడ వద్ద కూడా కొంత ట్రాఫిక్ సమస్య కూడా కొంత ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ర్యాలీలు నిషేధించారు. సో ఎటువంటి ర్యాలీలు కూడా ఇక్కడ అనుమతి లేదని చెప్పేసి కూడా ముందే ఎన్నికల అధికారులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సో మనకి ఆ నలభై రెండు మనకి టేబుల్స్ ఏర్పాటు చేశారు కాబట్టి సో ఒక్కొక్క ఆ టేబుల్ ఒక్కొక్క ఈవీఎం అంటే మనకి ఒక కౌంటింగ్ మొదటి కౌంటింగ్ స్టార్ట్ అయినప్పుడు నలభై రెండు ఈవీఎంస్ లెక్కిస్తారు. ఆ నలభై రెండు ఈవీఎంస్ సంబంధించి మనకి షేక్పేట నుంచి మొదటగా ప్రారంభమవుతుంది, చివరిగా ఎర్రగడ్డతో ముగుస్తుంది. కాబట్టి మనకి ఆ ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభం అయ్యే ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ సో మనకి పది గంటల కల్లా మనకి క్లారిటీ కూడా వస్తుంది. ఎవరు ఏ రౌండ్ లో ఎంత మెజారిటీతో ముందున్నారు ఏంటి అనేది, ప్రధానంగా ఏ ఏ పార్టీ కూడా క్లారిటీ వస్తుంది. సో మొదటైతే మాత్రం ఆల్రెడీ పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ అన్నింటిని కూడా ఓపెన్ చేయబోతున్నారు. మరి కాసేపట్లో ఓపెన్ చేసిన తర్వాత వాటిని బండిల్ చేసిన తర్వాత పక్కకు పెట్టి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. ఉదయం ఎనిమిది గంటలకి ఒక కౌంటింగ్ ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది. సో ఎవరు కూడా ఇక్కడ లోపలికి ఓన్లీ పాస్ ఉన్న వారిని మాత్రమే లోపలికి పంపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ నెలకొంది. చూడొచ్చు మన విజువల్స్ లో ఇక్కడ పాస్ ఉన్న వారిని మాత్రమే చెక్ చేసిన తర్వాత లోపలికి పంపిస్తారు. సో ఇక్కడ పంపించిన తర్వాత లోపలికి కూడా మరొకసారి కూడా చెక్ చేస్తారు. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకి ఆ ఇటు చుట్టుపక్కల మొత్తం కూడా మనకి డాగ్ స్క్వాడ్ తో కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఢిల్లీలో జరిగినటువంటి ఘటన ఏదైతుందో ఈ మధ్య కాలంలో ఎర్రకోట వద్ద, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా సో డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్స్ అందరితో కూడా మొత్తం చెకింగ్ ఉంటుంది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం చుట్టూ కూడా దాదాపుగా టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మొత్తం కూడా క్లూస్ టీమ్ డాగ్ స్క్వాడ్ తో ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ కూడా చెకింగ్ అయిపోయింది అనమాట. సో ఎప్పటికప్పుడు ప్రతిసారి కూడా అర్ధ గంటకు ఒకసారి కూడా డాగ్ స్క్వాడ్ క్లూస్ టీమ్ తో చెక్ చేస్తారని చెప్పేసి కూడా పోలీసు అధికారులు అయితే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ఇక ఆల్రెడీ ఏజెంట్లందరూ కూడా పోలింగ్ కేంద్రం వద్దకు చేరుకున్నారు చక్రి. సో వాళ్ళందరూ లోపలికి వెళ్ళిన తర్వాత సో వారి ముందే మనకి యొక్క పోస్టల్ బ్యాలెట్స్ అన్ని కూడా బయటకు తీసి సో వాటి ముందే బండిల్ చేసిన తర్వాత బండిల్ చేసిన తర్వాత మనకి ఎగ్జాక్ట్ ఎనిమిది గంటలకు బండిల్ చేసినటువంటి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ లో కూడా ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయనేది మనకి ఉదయం ఎనిమిది గంటలకు ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ లో కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైన తర్వాత సో ఎయిట్ థర్టీ కల్లా కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక నైన్ నుంచి మనకి ఈ యొక్క ఎర్రగడ్డ నైన్ నుంచి షేక్పేట డివిజన్ మొదటగా డివిజన్ లో లెక్కించే ప్రక్రియ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో పదకొండు గంటల కల్లా క్లారిటీ వస్తుంది. సో దాదాపు పన్నెండు గంటల కల్లా ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ ముగిసే అవకాశం కూడా ఉంటుందంటూ కూడా మనం అంచనా వేసుకోవచ్చు. చక్రి
సైదులు, ఒక్క రౌండ్కి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది సైదులు? సైదులు ఒక్క రౌండ్కి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది సైదులు?
ఎస్ చక్రి, మనకి ఒక్కొక్క రౌండ్ వచ్చేసి కనీసం మనకి ఇరవై నుంచి ముప్పై నిమిషాలు ఈజీగా పట్టే అవకాశం ఉంటున్నట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది. సో ప్రతి రౌండ్ లో ఇరవై నిమిషాలు ఈజీగా సమయం పడుతుంది. ఎందుకంటే అక్కడ ఏజెంట్లు ఏమైనా అభ్యంతరాలు కూడా లేవనెత్తే అవకాశం ఉంటున్న నేపథ్యంలో మనకి ఒక రౌండ్ లో నలభై రెండు ఈవీఎం పంపిస్తారు కాబట్టి ఒక ఈవీఎం దగ్గర ఒక అభ్యంతరం కూడా చెప్పే అవకాశం ఉంటుంది. సో ఒక ఈవీఎం దగ్గర సజావుగా కౌంటింగ్ ప్రక్రియ సాగుతున్నప్పటికీ కూడా రెండో ఈవీఎం దగ్గర వచ్చేసరికి కొంత అభ్యంతరం కూడా చెప్పే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆమె కొన్ని అంశాలు లేవనెత్తారు, రిగ్గింగ్ జరిగిందన్న ఆరోపణలు కూడా ఆమె సంచలనమైనటువంటి ఆరోపణలు కూడా చేసిన నేపథ్యంలో సో అది కొంత జరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో అందుకు కొంత టైం పట్టే అవకాశం ఉంటుంది. మనకి ఒక కౌంటింగ్ ప్రక్రియ అంటే ఒక రౌండ్ పూర్తి అయ్యేసరికి కనీసం మనకి ఇరవై నిమిషాలు ఈజీగా పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇరవై నిమిషాల తర్వాత కౌంటింగ్ ఆ ఈవీఎంల కౌంటింగ్ ఒక రౌండ్ ముగిసిన తర్వాత మనకి ఆ యొక్క ఈసీఐ యాప్ లో అప్లోడ్ చేయాలి కాబట్టి సో మనకి అదొక పది పది నిమిషాలు పట్టే అవకాశం ఉంది. ఒక కౌంటింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత ఆ యొక్క మొదటి రౌండ్ లో ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎవరు ముందంజలో ఉన్నారు అనే విషయం మనకు తెలిసేందుకు కనీసం ముప్పై నిమిషాల సమయం ఈజీగా పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది చక్రి.
సైదులు, ఓట్ల లెక్కింపు ఎన్ని రౌండ్లో పూర్తయ్యే అవకాశం ఉంది? చివరి రౌండ్ పూర్తయ్యేసరికి ఏ సమయం పట్టే అవకాశం ఉంది Saidulu? Right, thank you Saidulu.